సోలార్ ప్యానెల్స్ పెట్టుకుని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. S R K green energy. Telangana ప్రభుత్వం harithaharam పేరుతో మొక్కలు నాటే కార్యక్రమం ఏటా నిర్వహిస్తోంది. రాష్ట్రంలో పచ్చదనం పెంపొందించి అడవుల శాతాన్ని ఇరవై నాలుగు నుంచి ముప్పై మూడు శాతానికి పెంచాలనే లక్ష్యంతో మొక్కలు నాటుతోంది. ప్రజల్ని కూడా పెద్ద ఎత్తున మొక్కలు నాటేలా ప్రోత్సహిస్తుంది. ఊరూరా పల్లె ప్రకృతి వనాలు, నర్సరీలు ఏర్పాటు చేసి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తోంది. పూలు, పండ్లతో పాటు కలపనిచ్చే చెట్లను రహదారులకు ఇరువైపులా నాటుతోంది. చెట్ల వల్ల పర్యావరణానికి, మానవాళికి లాభాలే తప్ప ఎలాంటి నష్టాలు ఉండవు. అయితే ఓ మొక్క మాత్రం అందరిలోనూ ఆందోళన కలిగిస్తోంది. అందం, ఆకర్షణ, చిక్కటి పచ్చదనంతో ఉండే conocorpus మొక్కలను తెలంగాణ ప్రభుత్వం నిషేధించింది. జీహెచ్ఎంసీ పరిధితో పాటు గ్రామాల్లోనూ నర్సరీల్లో పెంచవద్దంటూ ఉత్తర్వులు జారీ చేసింది. వాతావరణంలో వేడిని తగ్గిస్తుందని, గార్డెనింగ్ అనువుగా ఉంటుందని పట్టణాలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు conocorpus మొక్కలను పెంచారు. రోడ్లకు ఇరువైపులా, రోడ్డు మధ్యలో నాటడం వల్ల పట్టణాలు పచ్చదనంతో కలకలలాడుతున్నాయి. అయితే ఈ మొక్కల పెంపకం ద్వారా పర్యావరణ ఆరోగ్య సమస్యలు వస్తాయని పర్యావరణ వృక్ష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇది సౌత్ అమెరికా ఖండానికి చెందిన మొక్కగా వృక్ష శాస్త్ర నిపుణులు చెప్పారు. శ్వాస సంబంధ సమస్యలు, ఎలర్జీ సమస్యలు వస్తాయని అన్నారు. conocorpus వల్ల పర్యావరణ ఆరోగ్య సమస్యలతో పాటు ఈ మొక్క వేర్లు బలంగా భూమి లోపలికి చొచ్చుకెళ్లి భూగర్భ జలాలను ఎక్కువగా వాడుకొని పైపు లైన్లు, ఇతర నిర్మాణాలకు నష్టం కలిగిస్తుందని గుర్తించారు. దీంతో చాలా దేశాలు ఈ మొక్కకు ఆంక్షలు, నిషేధం విధించాయి. ఇవి ఆకర్షణీయంగా మాత్రమే ఉంటాయని, ఎలాంటి ఉపయోగం లేదని చెప్పారు. పక్షులు కూడా గూడు నిర్మించుకోలేవని వృక్షశాస్త్ర నిపుణులు చెప్పారు. ఇరాన్, ఇరాక్ వంటి దేశాలు ఈ మొక్కపై పరిశోధనలు చేసి ఆంక్షలు విధించారని అన్నారు. ఈ మొక్క వల్ల స్కిన్, ఊపిరితిత్తులు డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉందని అన్నారు. దగ్గు, కఫం, అలర్జీలు, ఆస్తమా వంటి ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉందని అన్నారు. conocorpus వల్ల దుష్ప్రభావాలు ఎక్కువగా ఉండడంతో తెలంగాణ ప్రభుత్వం నిషేధం విధించింది. harithaharam లో ఈ మొక్కలను నాటకూడదని అధికారులకు లిఖితపూర్వకంగా ఆదేశాలిచ్చింది. అయితే చాలా చోట్ల ఇప్పటికే ఈ మొక్కలను నాటారు. ఈ క్రమంలోనే conocorpus మొక్కలపై పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మొక్కలపై పూర్తి స్థాయిలో నిషేధం విధించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.